పురాణాల్లో రాక్షసులు కూడా భూగర్భాన్ని చేయలేదు చరిత్రలో దేశం మీద దండయాత్రలు చేసిన మొఘలుల నుండి ఆక్లేల వరకు దోపిడి చేసిన భూమిలోని నది గర్భాల మీద పడలేదు మనిషికి ఎంత సంపద కావాలో ఎన్ని వేల కోట్లు కావాలో ఇంకా ఒక ఆలోచనే లేని ధనదాహం నుండి ఒక ఇసుకాసురుడు పుట్టుకు వచ్చాడు జగన్ రూపంలో అప్పటి వరకు ఉన్న ఉచిత ఇసుక విధానం ఆపేశాడు లక్షలాది మంది ఆధారపడ్డ నిర్మాణ రంగం కార్మికులు రోడ్డు మీద పడ్డా కనికరించలేదు పారదర్శక విధానమని ఎన్నో సార్లు విధానాలు మార్చాడు మధ్యలో నిర్మాణాలు ఆగిపోయేసరికి ఇసుక బంగారమైంది తాను ఆశించినట్లుగా ఎంత ధరైనా పెట్టి కొనేలా ఎదురు చూసేలా చేసి హోల్సేల్ గా ఒక కంపెనీకి కట్టబెట్టాడు తర్వాత అందులో జగనాసూరుడి తమ్ముడికి వాటాలున్నాయని మీడియాలో చూశారు ఆ ఇసుక సామ్రాజ్యం పగలు రాత్రి ఇరవై నాలుగు గంటలు ఇసుక తవ్వడం అక్రమంగా త్రవ్వుతున్నారని అడిగిన ఒక దళితునికి పోలీస్ స్టేషన్లోనే శిరోముండను చేయించడం అడ్డొస్తే ట్రాక్టర్లతో తొక్కిస్తామని మీదకెక్కించడం చంపడం అసలు రేచ్ల దగ్గరకు వస్తే పోలీసులతో అడ్డుకోవడం జర్నలిస్టులను మక్కలిరగదీయడం ఇక్కడే చంపి పాతిస్తే దిక్కెవరని దౌర్జన్యాలు చేయడం వరకు కొనసాగిందాయి కోర్టులను మరియు ఎన్జీటీ ఆదేశాలను లెక్క చేయలేదు అసలు భూగర్భ గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి అర్హత ఏమని హైకోర్టు అడగడం కలెక్టర్లు కూడా తప్పుడు నివేదిక ఇచ్చారని తేలడం పరిమితులకు మించి అపరిమితంగా తవ్వడం వరకు సుప్రీంకోర్టుకు చేరింది ఈ ప్రకృతి విధ్వంస ఆదాయం కోసం జనం ఏమైనా పర్లేదనే తత్వం జగనాసూర్పు